గణేశ నిమజ్జనం రోజు అందరూ కూడా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, ఎవరైతే గణేశ నవరాత్రుల్లో గణపతి విగ్రహం పెట్టారో వాళ్ళందరూ కూడా నిమజ్జనం రోజు ఆ విగ్రహానికి ఉత్తర దిక్కు వైపు తిరిగి చివరగా పూజ చేయాలి. పూజ చేశాక నిమజ్జనం చేయాలి. నిమజ్జనం రోజు పూజ ఎట్లా చేయాలి? ఉత్తర దిక్కు వైపు తిరిగి పూజ చేయాలి. ఉత్తర దిక్కు వైపు తిరిగి అక్కడ దీపం పెట్టి గణపతికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి ఆ తర్వాత నిమజ్జనం చేయాలి. అలాగే గణపతి నిమజ్జనం చేసేటప్పుడు నిమజ్జనం రోజు ఆయన విగ్రహంతో పాటు ఒక మూటను కూడా నిమజ్జనం చేయాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ మూటలో ఏముండాలంటే ఆవు పెరుగు ఉండాలి, ఒక ఆవు పెరుగు ప్యాకెట్ ఉండాలి, కొన్ని అటుకులు ఉండాలి, మోదకాలు కొన్ని ఉండాలి. అంటే ఉండ్రాళ్ళు కానీ లడ్డూలు కానీ వీటిని మోదకాలు అంటారు. ఆ మోదకాలు కొన్ని ఉండాలి, ఒక కొబ్బరికాయ ఉండాలి. వీటన్నిటినీ కూడా ఒక వస్త్రంలో మూటగట్టి వినాయకుడి విగ్రహంతో పాటు ఆ మూటను కూడా నిమజ్జనం చేయాలి.